జరగవు, అంతా భ్రమ. ఇది దయ్యపు స్వరం. దయ్యం వివేచించాలి. ఎవడును మిమ్మల్ని మోసపుచ్చకుండా జాగ్రత్త పడండి. హల్లెలూయా. ఎవరు నిన్ను ప్రేమించట్లా, ఎవరు అర్థం చేసుకోవట్లా, ఎవరి స్వార్థం వాళ్ళదే. నిన్ను ప్రేమించే వాళ్ళు ఈ ప్రపంచంలోనే లేరు, ఈ లోకంలోనే లేరు. వేస్ట్ ఇదంతా. చచ్చిపో. నువ్వు చచ్చిపోతే అప్పుడు అర్థమైద్ది ఒక్కొక్కళ్ళకి. నువ్వు చచ్చిపోతే అప్పుడు అర్థమైద్ది ఒక్కొక్కళ్ళకి. ఆత్మహత్యకు నీ మనసును రేపుతా ఉంటాడు. ఎవ్వడు నిన్ను మోసపుచ్చకుండా జాగ్రత్త పడు, తావివ్వద్దు. చావు అనే స్వరం నీకు వినపడితే నువ్వు చావురా సైతానను, నువ్వు చావురా సైతానా, నువ్వు చావురా దెయ్యమా, నేనెందుకు చావాలరా? నేనైతే చావును, బ్రతికి ఉండి నా దేవుని క్రియలు వివరిస్తాను. బాధలైతే పడతా, అప్పులైతే పడతా, నిందలైతే పడతా, అవమానమైతే పడతా, నా దేవుని సెలవు లేకుండా ఏదొచ్చిందిరా నాకు? నా దేవుని అనుమతి లేకుండా ఏదొచ్చింది నాకు? నాకు ఇవన్నీ వచ్చినాయంటే ఆయన సెలవుతో వచ్చినాయి. ఆయన ఎందుకు సెలవిచ్చాడు? నన్ను ప్రేమించి నా మంచి కోసమే సెలవిచ్చాడు. ఇవన్నీ నాకు మేలే చేస్తాయి. దూషించారా? నా మేలుకే. నిందించారా? నా మేలుకే. లేనిపోని నిందలు కల్పించారా? నా మేలుకే. అవమానంగా హేళన చేసి మాట్లాడుతున్నారా? నా మేలుకే. నన్ను విరిగి నలిగిన అనుభవంలోకి తీసుకెళ్ళడానికే. ఇవన్నీ నా మంచికే వస్తాయి. నేనెందుకు కృంగిపోవాలి? నేనెందుకు చావాలి? నువ్వు చావు. నాకు ఇలాంటి ఆలోచనలు పుట్టిస్తున్న దయ్యమా, నువ్వు చావు. పో, నువ్వు పో నరకానికి, పాతాళానికి. నన్ను భూమి మీద పుట్టించింది ఆయన, నాకు ఈ జీవితాన్ని ఇచ్చింది ఆయన, నా జీవితంలో ఈ పరిస్థితులు రప్పించింది ఆయన, సమయం వచ్చినప్పుడు నన్ను తిరిగి పిలిచేది ఆయన. ఆయన చేసిన దాకా నిరీక్షిస్తా, ఆయన వైపే చూస్తా. ఎవ్వడును మిమ్మల్ని మోసపుచ్చకుండా జాగ్రత్త పడండి. ఈ అప్పులు తీరవు, నువ్వు ఒడ్డున పడవు, నీకు న్యాయం జరగదు, చావు. ఎందుకు తీరవు? నేను బలహీనుండే కావచ్చు, నా దేవుడు బలవంతుడు. నా కోసం ఒక్క ఈల కొడితే చాలు నా దేవుడు నలువైపుల నుంచి సహాయం పరిగెత్తుకుంటా వచ్చింది. ఈరోజు నీ పరువు అంతా పోయింది, నీ పరువు అంతా పోయింది. ఏంటి పరువు? ఏంటి పరువు? చాలామంది ఇక్కడే నీ పరువు పోయింది చావంటే సావటానికి దిగుతారు. నిన్నెవడో ప్రేమించట్లా చావంటే చావటానికి దిగుతారు. ఏం పరువు అమ్మా? అసలు పరువు ఫీల్ అవ్వాల్సింది మనమా, మనందరికంటే ముందు ఏసయ్యా? పెద్ద చెప్పండి అమ్మా. ఏసైకి మించిన పరువు ఏడిచిందా నీకు?
రాజాదిరాజు, కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతల చేత నిత్యం కీర్తించబడే ఆయనే అదంతా మహిమంతా వదిలిపెట్టి తను తను రిక్తం చేసుకోవడానికి వచ్చి భూమి మీద ఉమ్ములు సహించి పిడిగుద్దులు తిని ముఖం మీద వెంట్రుకలు పెకలింపబడి దూషింపబడి దారుణంగా మాటలు పొంది పిడిగుద్దులు తిని ఎంత అవమానం పొందాడు. ఈరోజు ప్రిస్టేజీ, పరువు, అది ఇదని ఏదో పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. నా పరువు అంతా పోయింది, నాకు దారుణమైన అవమానం జరిగింది. నీ బొంద జరిగింది. ఎవరికంటే ఎక్కువ, ఎవరికంటే గొప్ప నువ్వు? యేసయ్య కంటే గొప్ప? ఈ ప్రపంచంలోనే ఆయన కంటే గొప్పోడు లేడు. అలాంటి గొప్పవాడే అవమానాలన్నిటినీ ఆనందంగా స్వీకరించినప్పుడు, ఒక అవమానాన్ని నీకు గిన్నెలో పోసి ఇచ్చాడు అనుకో, ఎవరో నిన్ను అవమానపరచడానికి ఒక పాత్ర ఇచ్చాడు నీకు, ప్రభువు నీకు ఇచ్చింది తాగవా, సత్తావా? ఇప్పుడు అవమానం అనే దాన్నే పోసి ఇచ్చాడమ్మా ఒక దశలో నీకు, ఇప్పుడు ఇచ్చాడు అనుకో, ఏమనాలి నువ్వు? నా ప్రభువుకు తెలియకుండా నాకు ఇది జరిగిందా? పర్వాలేదు, ఆయన నాకు ఇచ్చిన గిన్నెలోది నేను త్రాగకుందునా? ఆయన చిత్తమే. ఆ మాట అన్నప్పుడు సంతోషపడతాడు. ఆ అవమానాన్ని నీకు ఆశీర్వాదంగా మారుస్తాడు ఆయన. ఎవ్వడు నిన్ను మోసపుచ్చుకోకుండా మోసపుచ్చకుండా జాగ్రత్త పడు. కష్టపడి చదివావు, రాశావు, జయం రాలేదు, ఓడిపోయావు, ఇంకా అయిపోయిందా జీవితం? ఎగ్జామ్స్ రాస్తారు కొంతమంది, కొంతమంది సరిగా రిజల్ట్ రాకముందే నేను సరిగా రాయలేదని వచ్చి ప్రాణం తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎగ్జామ్ రాసి వచ్చి నేను సరిగా రాయలేకపోయానని ఊపిరి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సరిగా రాయక నువ్వు ఫెయిల్ అయినా, అసలు రాసినా ఫెయిల్ అయినా, అది పోతే ఇక జీవితమే పోయిందా? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప గొప్ప వ్యక్తుల్లో చాలామంది ఈ లోక సంబంధమైన వాటిల్లో ఓడిపోయిన వాళ్లే, తర్వాత లోకాన్ని జయించిన వాళ్ళు. Praise the lord. బల్బును కనుగొన్న శాస్త్రవేత్త, ఓ ఎన్నిసార్లు చదువు విషయంలో ఆయన ఘనుడిగా ప్రసిద్ధిగాంచాడా, లేకపోతే పాపం బీదగా ఉన్నాడా? ఇంటికి పంపబడ్డోడు ఆయన. తల్లికి ఎంత అవమానం అండి. కానీ ఏమైంది? ఆయన క్లాసులో ఆయన కంటే బాగా మెరిట్గా చదివిన వాళ్ళు ఏం కనిపెట్టలా, కానీ ఆయన మాత్రం ప్రపంచానికి వెలుగునిచ్చాడు ఆయన. ఈరోజు దీపాలు ఎవరు వాడుతున్నారు? అందరూ ఆయన కనిపెట్టినాయేగా, రకరకాల ఆకారాలకు మార్చుకొని. కాబట్టి ఫెయిల్ అయితే జీవితమే పోయిందా? జాబ్ రాకపోతే ఇక జీవితమే లేదా? చెప్పు, జాబ్ రాకపోతే జీవితమే లేదు. కొంతమంది నాకు జాబ్ లేదు, నాకు ఇంకా లైఫే లేదు. ఆహా, జాబ్ లేకపోతే ఇక జీవితం లేదు. ఎవడు చెప్పాడు నీకు? ఈ లోకం నీకు జాబ్ ఇవ్వకపోతే నా యేసయ్య ఇస్తాడు ఉద్యోగం, శాశ్వతమైన ఉద్యోగం. రా.
జాబ్ ఉన్నవాడు త్యాగం చేసి వస్తాడు. జాబ్ ఇవ్వలా ఈ లోకం నాకంటే మోకాళ్ళు ఏసయ్యా నాకు జాబ్ ఇవ్వలేదయ్యా అని కూర్చో నువ్వు. ఆయన చిత్తమైతే జాబ్ ఇప్పిస్తాడు మనుషులతో మాట్లాడి, లేకపోతే ఆడేవాడు నీకు ఇచ్చేది ఏంది, నేను ఇస్తున్నారా నా జా నా నా గవర్నమెంట్లో జాయిన్ అవ్వు, నేను ఇస్తాను నీకు పోస్ట్ దా, నువ్వు జాయిన్ అవ్వు, నేను ఇస్తాను నీకు జాబ్ అని పిలుస్తాడు. ఆయన ఇచ్చిన జాబ్ ఇప్పుడు నేను చేసేది. హల్లెలూయా. చెప్పగట్టిగా, చెప్పగట్టిగా. ఆయన ఇచ్చిన జాబ్ ఇప్పుడు నేను చేస్తుంది. చేస్తాడు, నీకు కూడా చేస్తాడు అవసరం అయితే. కూర్చో ఆయన దగ్గర, మోకాళ్ళు వేసి కూర్చో, డైలీ డ్యూటీ వేసుకొని కూర్చో, అక్కడే కూర్చో. ఇదే జాబ్ నాకు, నా నాకు సంగతి నా సంగతి తేల్చాల్సిందే ప్రభు అని కూర్చో. నువ్వు తేలకపోతే అప్పుడు అడుగు, తేల్చడు. కానీ మనకేం మనుషులు నమ్మినంతగా దేవుడిని నమ్మం, అది వచ్చింది దరిద్రం. జాబ్ లేకపోతే లైఫ్ లేదా? ఒక ఒక చిటిక వేస్తే ఆయన పది జాబులు పరిగెత్తుకుంటూ వస్తాయి నీకు. ఒకసారి ఒక ఒక తమ్ముడు వచ్చాడు నాకు, ఒక్క జాబ్ కూడా నాకు అవకాశం రావట్లేదన్న. కొద్ది రోజుల తర్వాత అదే తమ్ముడు వచ్చాడు, ఒకేసారి నాలుగు వచ్చి నీ అన్న ఆఫర్లు అన్నాడు. మరి ఒక్కడు కూడా నాకు అవకాశం రాలేదు, ఎందుకు బతకాలో ఏమన్నావు అయ్యా? ఏందోనన్నా అప్పుడు ఏందో అట్లా శోధనలాగా అట్టొచ్చిందన్నా. నేను మనసులో అనుకున్నాను, నాకు తెలుసు తర్వాత ఏం జరిగిందో తెలుసు నాకు. దేవునికే మహిమ. పరీక్షల్లో ఫెయిల్ అయితే చావా, లవ్లో ఫెయిల్ అయితే చావా. నేను మనసులో అనుకున్నాను, నాకు తెలుసు తర్వాత ఏం జరిగిందో తెలుసు నాకు. దేవునికే మహిమ. ప్రియులారా, జాబ్ లేకపోతే చావా, పరీక్షల్లో ఫెయిల్ అయితే చావా, లవ్లో ఫెయిల్ అయితే చావా. లవ్వు లవ్వు. అరే కష్టపడి కన్ని పెంచిన అమ్మ అయ్యా పోయారు, వీడు చత్తాడు పోయి. కాదు బ్రదర్, మోసపోయా బ్రదర్, నన్ను వదిలేసి ఇంకొకరిని చేసుకుంది బ్రదర్. ఒరే పిచ్చి మావాడా, వదిలేస్తే ఆమె ముందు సవాల్కరంగా నువ్వు కూడా ఏదో నీకు తగ్గ మేళాన్ని చేసుకొని తల ఎత్తుకొని తిరుగు. నిన్ను నష్టపోయినందుకు ఆమె పశ్చాత్తాపడేటట్టు తిరుగు, నీకు దమ్ముంటే, నువ్వు నీకు నీకు చేతనైతే. అందుకని నా లవ్ ఫెయిల్, లవ్ ఫెయిల్ అని సినిమా పాటలు విషాద గీతాలు తీసుకొని ఒట్టి గీతంతో వదిలిపెట్టాడు. మళ్ళా బార్ షాపుకు పోయి సీసా తెచ్చుకొని తాగుతా, విషాద గీతాలు పాడుకుంటా. ఎందుకు? లవ్ ఫెయిల్. ఆ వంకతో తాగుబోతుగా మారిపోతాడు. ఎవడు చెప్పాడు అదే రైట్?
నిన్ను కాదు అని తిరస్కరించి, నువ్వు ఇష్టపడిన వ్యక్తి తిరస్కరించి వెళ్ళిపోతే సావా? నిన్ను త్రోసేసిన పురుషుడు కాదని త్రోసివేసి వెళ్ళిపోతే చావా? తొందరపడి ఇలాగా అసలు ముందు అడుగులు వేయటమే మొదటి తప్పైతే, అడుగు వేసి తిరస్కారం వచ్చిందని చావు బ్రతుకని ఎంతోమంది ఆడపిల్లల ఆత్మహత్యలు, ఎంతోమంది పురుషుల ఆత్మహత్యలు, యవన బిడ్డలు. ఆవేశం. ఒకడు లైవ్ పెట్టి ఫ్యాన్ గురేసుకున్నాడు, ఏడుస్తా, రే అమ్మాయికి చెప్పండి రా, ఇదిగో నువ్వు కూడా చూస్తావు నాకు తెలుసు, వేసుకుంటున్నా అని వేసుకుంటా. నవమాసాలు మోసి కనిపించి కన్న తల్లి తండ్రి గుర్తు రాలేదా? ఈడు ఉరేసుకొని చచ్చాడని ఆమె తెచ్చిందా, లేదా ఆమె చచ్చిందని ఈడేమని తెచ్చాడా? ఎవ్వరా? నిన్ను ప్రేమించి నీ కోసం చచ్చిపోయిన వాడు యేసయ్యా. ప్రాణం పెడితే ఏదన్నా ఖర్చు అయిపోతే, అవసరమై బలి అయితే ఆయన కోసం అయితే న్యాయం ఉందే. చచ్చిన యేసు కోసం చావాలి. అది కూడా ఎట్లా? ఆయన సేవలో అవసరమైతే హతసాక్షి మరణం పొందడానికి సిద్ధమవ్వాలి. కానీ ఏదో పిల్లలు లేరు అన్నయ్య, నాకు పిల్లలు లేరు, చచ్చిపోవాలనిపిస్తున్నాను, పిచ్చి కోపం వచ్చింది నాకు. ఏ లేదు, ఇక నేను ఎట్ట కనపడుతున్నా, వచ్చినోడల్లా పురుషులు స్త్రీలు చచ్చిపోవాలనిపిస్తుంది. పక్కకు తీసుకెళ్ళి నాలుగు బీగుదాం అనిపించింది. పిల్లలు లేకపోతే ఇక సావటమేనా? దెయ్యమోహం దానా. ఎందుకంటే దెయ్యమే ఆ మాటలు అనిపించేది, సావు సావు అని. అందుకని దెయ్యమోహం దానా అన్న. పిల్లలు లేకపోతే ఇక సావటమేనా? దే నీకు పుట్టలేదనుకో, దేవుడు ఇచ్చినట్టు ఏదో అనాథ బిడ్డను బిడ్డను తెచ్చి పెంచుకో. బిడ్డకి బిడ్డ ఉంటారు, సేవ చేసిన పుణ్యం లభిస్తుంది, దేవుడు ఇస్తాడు ఆశీర్వాదం. ఆ లేదు తీసేయి. ఆత్మీయ బిడ్డల్ని గాను, శరీర బిడ్డలు మంచోళ్లే. నువ్వు చస్తే ఆ బాక్సులో నిన్ను పెట్టి బయట ఆస్తులు మ్యాటర్ మాట్లాడుకుంటా ఉంటారు. చిలకలూరుపేటలో పేరు మోసిన అధికారి ఒక ఆమె పోయింది. అప్పుడే పోయా నేను ఎందుకో. టెంట్ కింద బాక్స్ పెట్టి బాక్సులో బాడీని పెట్టారు, ఒక్కళ్ళు లేడు ఆడ. పేరు మోసిన పెద్ద అధికారి పోయింది. పేరు చెప్పనులే, వాళ్ళు ఇంటి మళ్ళీ గందరగోళం అయిపోతారు. ఒక్కడు లేడు, మొత్తం ఇంట్లో ఉన్నారు, పెద్ద ఇల్లు లోపల ఉన్నారు. ఎట్లున్నారు తెలుసా? ఫైటింగ్ సీన్లో ఉన్నారు, డిస్కషన్లో ఉన్నారు, పంపకాలు. అరే శవం దగ్గర కనీసం ఒకడు ఉండి ఏడవకపోతే ఫీలింగ్ బాగుండదని అని అనుకోవట్లా, ఎవడు లేడు. ఒక ఆత్మీయ నాయకుడు కన్ను మూస్తే ప్రవాహం వల్లే ప్రజలు వచ్చి క్యూలో నిలబడి ఏడుస్తున్నారండి, క్యూలో నిలబడి ఏడుస్తున్నారు, అన్నా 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 అని. ఒక ఆత్మీయ నాయకురాలు కన్ను మూస్తే అక్కా అక్కా అమ్మా అమ్మా అని ఏడుస్తున్నారు. కన్నబిడ్డలేమో సొమ్ము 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 సొమ్ము. ఆత్మీయ బిడ్డలేమో తల్లి పోతే, ఆత్మీయ తల్లి పోతే అమ్మా అమ్మా మా తల్లి మా అమ్మ అని ఆత్మీయ బిడ్డలు ఏడుస్తుంటే, కన్నబిడ్డలేమో సొమ్ము సొమ్ము సొమ్ము. పెద్దదానికి అంత సొమ్ము ఇచ్చింది, చిన్నదానికి ఎంత ఇచ్చింది, నాకు పిల్లలు లేకపోతే ఇంక జీవితమే లేదా, ఇక సావటమేనా? ఎవడు మిమ్మల్ని మోసపుచ్చుకోకుండా చూడండి, మోసపుచ్చకుండా చూడండి. అధైర్యపడద్దు, అవిశ్వాసులుగా ఆలోచన చేయొద్దు, దేవునికి ఇష్టం లేని మాటలు మాట్లాడొద్దు, ఇష్టం లేని విధంగా ఆలోచనలు చేయొద్దు. జాగ్రత్త పడి మెలకువగా ఉండి దేవుని వైపు చూడండి. అన్నిటికీ చాలిన వాడు ఆయన. ఖచ్చితంగా ప్రతి సమస్యకి యేసయ్య దగ్గర పరిష్కారం ఉంది.